చూడండి ఈవిడ ఎన్ని శారీస్ తీసుకుందా ఇక్కడ. బాగా నచ్చాయి మీకు? ఎలా అనిపిస్తుంది ఆర్ఎస్ లో మీకు? బాగుందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వీళ్ళు బల్కంపేట నుంచి వచ్చారంటే ఇక్కడే ఉంటారు. కానీ ఇప్పుడు ashadam సేల్ ఉందని చూడండి ఎన్ని శారీస్ తీసుకుంది ఈ అమ్మాయి. ఈ కలర్ నచ్చింది నాకు, ఇవ్వమంటే ఇవ్వనంటుందండి. ఇందులో కలర్ అయిపోయింది, ఇది ఒకటి ఇవ్వమంటే ఇవ్వట్లేదు. చూడండి ఇక్కడ ఉన్న శారీస్ ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ నైన్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇది చూడండి జిమ్మి శారీస్ సూపర్ గా ఉంది, మంచి పేస్టల్ కలర్. బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చాడో, చాలా బాగుంది బ్లౌజ్. స్టిచ్చింగ్ వచ్చేసింది అనమాట బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్. చూడండి చాలా బాగుంది. వీ నెక్ వచ్చింది, బుట్ట చేతులు వచ్చాయి. ఇదిగోండి చాలా బాగుంది కదా శారీ. అయితే అన్ని అయిపోయాయంటే ఆఫర్ నడుస్తుంది కదా, ఫుల్ సేల్ అన్నమాట. అందుకని ఇందులో మాత్రం రెండు శారీసే ఉన్నాయి. తర్వాత చూడండి ఇందులో వర్క్ లో ఉన్నాయి, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ లో ఉన్నాయి, గోల్డెన్ థ్రెడ్ తో వచ్చింది చూడండి. ఇది కూడా చాలా బాగున్నాయి. మనకు ఏమైనా ఎంగేజ్మెంట్ కానీ లేకపోతే చిన్న రిసెప్షన్స్ కి అలాంటివి కట్టుకోవడానికి చాలా బాగుంటది. ఇదిగోండి ఇలా ఉంది పళ్ళు, ఇది కట్ వర్క్ లో వచ్చింది శారీ మొత్తము. బ్లౌజ్ ఇలా ఉంది, అన్ని కూడా కట్ వర్క్ లో ఉన్నాయి. చాలా బాగుంది ఫ్యాన్సీ శారీ. బ్లౌజ్ వచ్చింది. ఫస్ట్ నేను శారీ గురించి చెప్తాను చూడండి. శారీ చూడండి ఎంత బాగుంది, రిచ్ లుక్ ఉంది అసలు. టూ థౌజండ్ లోపల వస్తుందంటే చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగుంది, పెద్ద బార్డర్ వచ్చింది. తర్వాత పళ్ళు ఇలా ఉంది, ఇది పళ్ళు. ఇవి చూడండి హ్యాంగ్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది, జుమ్కీలు లాగా ఉన్నాయి. మళ్ళీ దీనికి బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. పింక్ the full work వచ్చింది చూడండి ఎంత బాగుంది. మొత్తం స్టోన్ వర్క్ అన్నమాట, ఫుల్ వర్క్ ఉంది. ఫ్రంట్ లో మాత్రం ప్లెయిన్ ఇచ్చారు, సైడ్ ఓపెన్ ఉంది, జిప్ కూడా ఇచ్చారు దీనికి. చాలా సూపర్ గా ఉంది ఈ శారీ అయితే, చాలా రేర్ కలెక్షన్ అన్నమాట, చాలా బాగుంది. ఇదండి చాలా నా శారీలో కలిసిపోతుంది చూడండి ఎంత బాగుంది కదా. టీనే టీనేజ్ అమ్మాయిలు కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది. అమ్మాయిలు టీనేజ్ లో ఉన్న వాళ్ళు ఎవరు కట్టుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ శారీస్. ఇక్కడ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి, వర్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని ఉన్నాయి ఇందులో. థ్రెడ్ వర్క్ ఇది చూడండి, మొత్తం చమ్కీ వర్క్ వచ్చింది, లైట్ పేస్టల్ కలర్ అన్నమాట, చాలా బాగుంది చూడండి. ఇది మొత్తం చమ్కీ వచ్చింది, చాలా బాగుంది ఇది. ఇందులో కలర్స్ చూడండి, బ్లాక్ ఉంది, లైట్ యాష్ కలర్, మెహందీ కలర్ లో ఉంది. ఇది యాష్, ఇది గ్రీన్, ఇది మెరూన్. ఇందులో ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా చూడండి, ఇది కూడా ఇంకొక వెరైటీ శారీ. మంచి లుక్ వస్తుంది అనమాట ఈ శారీ. శారీ మొత్తం బాగుంది, మెత్తగా చిన్నగా ఇచ్చారు, మరీ బార్డర్ పెద్దగా ఇవ్వలేదు, ఇంతే సైజ్ ఉంది కానీ మంచి నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. బార్డర్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇలా ఇక్కడ ఉన్న శారీస్ మొత్తము ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయి చూడండి. ఈ శారీస్ మొత్తము మంచి కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. ఇది చూడండి, డోలా silk saris twenty percent off లో ఉన్నాయి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవే శారీస్ మంచిగా ఉన్నాయి. ఇవి ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదేంది ఇక్కత్ శారీయా? ఇక్కత్ డిజైన్ లో కూడా ఉన్నాయి చూడండి. మనకు బార్డర్ మాత్రమే ఇక్కత్ డిజైన్ లో వచ్చింది, శారీ మొత్తం ప్లెయిన్ గా వచ్చింది. ఇది ఎంత? ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది. ఇక్కడ ఉన్నాయన్ని ఫ్యాన్సీ శారీస్ అన్ని సెవెంటీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయి. ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ నైన్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ చూడండి, సూపర్ గా ఉంది, ఎంత బాగుంది చూడండి ఇది శారీ. ఇది బార్డర్ వస్తుంది, ఇది శారీ పైన కూడా బార్డర్ ఇచ్చారు, రెండు పక్కల బార్డర్ ఇచ్చారు, మంచిగా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ మనకి టూ థౌజండ్ లోపలే వస్తాయి. ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం మనకు టూ థౌజండ్ లోపలే వస్తాయి. నేను ఊరికే ఒక రెండు మూడు అలా తీసి చూపిస్తున్నాను మీకు. ఇది కూడా చూడండి, మంచి మ్యాంగో బూటాస్ వచ్చింది, రెండు పక్కల బార్డర్ వచ్చింది. Light green colour, super colour ఉంది కలర్ మాత్రము. ఇందులో బార్డర్ చూడండి, బార్డర్ కి వచ్చిన డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంది కదా. ఫిఫ్టీన్ హండ్రెడ్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ లోపల వస్తాయి ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం. ఇక్కడ ఉన్నాయి కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ నైన్టీ ఫైవ్ వరకు ఉన్నాయి చూడండి. ఒక శారీ ఓపెన్ చేసి ఉంది, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఇందులో కలర్స్ ఉన్నాయి. జార్జెట్ శారీ చాలా సూపర్ కలెక్షన్ ఇది చూడండి. శారీ సూపర్ గా ఉంది, వేసుకుంటే మాత్రం చల్లగా అనిపిస్తుంది, భలే ఉంది చూడండి. నేను ఇంకా ఆర్ఎస్ లోనే ఉన్నాను, త్రీ అవర్స్ అవుతుంది, ఇంకా చుట్టూనే ఉన్నాను. చూసిన ప్రతిసారి శారీని తీసుకోవాలనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు పది శారీస్ తీసి పెట్టాను నేను అక్కడ. చూడండి, ఇందులో ఈ శారీ కూడా బాగా నచ్చింది. ఇందులో ఏ శారీ బాగుందో అర్థం కావట్లేదు, చాలా సేపటి నుంచి గింజుకుంటున్నాను చూడండి. ఇది బాగుంది అనిపిస్తుంది, ఇది బాగుంది అనిపిస్తుంది, ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు.
ఆ రెండు చీరలు నచ్చాయి నాకు. ఇంకా అందులో ఇంకా బోల్డ్ అండ్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఉన్నాయి, చాలా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇందులోని చూడండి వైట్ దానిపైన మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా సూపర్ గా ఉంది. ఇవే కాకుండా చాలా ఉన్నాయి కలర్స్, కాకపోతే నాకు ఆ రెండు నచ్చినాయి, ఏవి తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట. చాలా చూడండి జార్జెట్ లోనే థ్రెడ్ వర్క్ వచ్చింది, మంచిగా బూటాస్ ఇచ్చారు, చాలా సూపర్ గా ఉంది. అయితే చాలా బాగుంటది, కట్టుకుంటే మాత్రం చాలా మెత్తగా ఉంది. అందులోని ఈ ఇది కూడా చూడండి కలర్, ఇది కూడా చూడండి, ఇది నాకు ఎప్పుడు ఫేవరెట్ అన్నమాట. వైట్ అండ్ రెడ్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది కదా. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉంది చూడండి. క్లాత్ చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది, క్లాత్ కూడా బాగుంది చూడండి. ఈ శారీస్ మాత్రము డిజైన్ మాత్రము సేమ్ గానే వస్తుంది, కాకపోతే కలర్స్ మారుతుంది. బ్లాక్ మాత్రం అన్ని శారీస్ కి ఉంటుంది, కలర్ కాంబినేషన్ ఓన్లీ బాడీ దగ్గర మాత్రమే మారుతుంది మనకి, ఇలా అవుతుంది. ఇది చూడండి బెనారస్ సాఫ్ట్ శారీ చాలా బాగుంది, మంచి కలర్ అండి. ఈ బోనాల పండుగ కట్టుకుంటే మాత్రం సూపర్ గా ఉంటది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇవి కూడా కలర్స్, ఇవన్నీ కూడా చూడండి. ఇది చూడు, ఇది చూడండి ఎంత బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇంకొకటి ఈ శారీ కూడా భలే నచ్చిందండి చూడండి. ఏ శారీ చూస్తే అది నచ్చుతుంది నాకు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. Only seventeen ninety five. చూడండి ఇది ఎంత బాగుంది, సెల్ఫ్ కలర్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది, సూపర్ గా ఉంది. కాంబినేషన్ చూడండి, cream and pink, seventeen ninety five rupees, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఆ వెయిట్ అయితే ఉంది శారీ, మరి లైట్ వెయిట్ అని చెప్పలేను కానీ ఫ్యాన్సీ శారీలో ఉంది ఇది. వీడియో వీడియో తీస్తున్నావా? ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్ కేజీ సేల్ లో ఉన్నాయి. Twelve hundred, fourteen hundred, fifteen hundred, eighteen hundred, two thousand వరకు ఉన్నాయి ఇక్కడ ఉన్న శారీస్ మొత్తము. హ్యాండ్లూమ్ శారీస్ మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూపిస్తాను చూడండి హ్యాండ్లూమ్ శారీస్. ఇదిగోండి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ మంచిగా ఉన్నాయండి. ఇక్కడ ఆర్ఎస్ లో అయితే నిజంగా బాగుంది కలెక్షన్. మనకి ప్లేస్ కూడా చాలా ఉందన్నమాట షాప్ లో. మనం అందుకని జనాలు కూడా మనం ఓపిక్ గా చూసుకుంటున్నారు. చాలా బాగున్నాయి. ఇందులో చూడండి ఎన్ని మంచి కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా చాలా చూడండి ఉప్పడం శారీస్, ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కదా, అవి ఇప్పలేకపోతున్నాను, అందుకని కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ ఉప్పడం శారీస్ లో కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. చూడండి బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, గ్రీన్ చాలా సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నాయి. ఇవన్నీ అయితే ఓపెన్ చేయడం కుదరదండి, అందుకోసం అని ఇలా చూపిస్తున్నాను చూడండి.
ఈ ప్రింటెడ్ పద్దెనిమిది వందలు, తొమ్మిది
ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి కాటన్ శారీస్. మంచి బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది ఈ శారీ. జరీ బార్డర్ ఇచ్చారు కింద సన్నగా, చాలా బాగుంది ఈ శారీ. మధురై కాటన్, ఇది మధురై కాటన్ అంటండి. మధురై కాటన్ శారీస్ లో ఈ కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపలే వస్తుంది ఈ శారీస్. ఇవన్నీ కూడా కలర్స్. ఇది కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేటట్టుగా ఉంది చూడండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళు కట్టుకోవడానికి బాగుంటది ఈ శారీ. ఇవి కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే బాగుంటాయి కదా. ఇవన్నీ కూడా వెంకటగిరి శారీస్ చూడండి, ఇవన్నీ కూడా వెంకటగిరి శారీస్. ఇది వెంకటగిరి కాటన్. ఇందులో మంచి బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది బార్డర్ అయితే. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి. వైట్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఎల్లో గ్రీన్ వచ్చింది చూడండి, బాగుంది. కలంకారీ డిజైన్స్ లో ఉన్నాయి ఈ శారీస్, కాటన్ లో అన్నమాట ఇవి చూడండి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కలర్స్ చూడండి. ఈ ఎల్లో బాగుందండి, కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే కలంకారీ సిల్క్ లో ఉన్నాయి ఈ శారీస్. ఇది కలంకారీ సిల్క్ లో ఉంది శారీ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇంకా కలంకారీ శారీస్ అంటే తెలుసు కదా అందరికీ ఎలా ఉంటాయో, చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
బాగున్నదని చెప్పండి సరిపోతుంది చేస్తాం.
ఆ అదే ఇన్ని కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనం కాటన్ కట్టుకోవడం ఇష్టపడని వాళ్ళు కాటన్ మిక్స్ శారీ తీసుకున్నాం అనుకోండి, సిల్క్ లో చాలా బాగుంటాయి. డిజైన్ లో ఉన్నాయి ఈ శారీస్. కొంచెం పేపర్ క్లాత్ లాగా ఉంది, చాలా లైట్ వెయిట్ అన్నమాట, చాలా బాగుంది ఈ శారీ కూడా. మనము కాటన్ శారీస్ గంజి పెట్టి కట్టుకుంటాం కదా, అలా అవసరం లేదనమాట దీనికి, ఇలా కట్టేసుకోవచ్చు. ఇన్ని కలర్స్ ఉన్నాయి, కాకపోతే ఇన్ని కలర్స్ ఉన్నా కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్ లోనే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, పట్టు saris thirty percent, twenty percent, thirty percent, fifty percent off లో ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ పట్టు శారీస్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి, బ్యూటిఫుల్. ఇదిగోండి, అయితే ఈ పట్టు శారీస్ అయితే ఓపెన్ చేయడానికి లేదు చూడండి, ఇవి మాత్రం ఇలా చూపిస్తున్నాను. జస్ట్ బార్డర్ అండ్ ఇది బాడీకి వస్తుంది. ఇది చూడండి, ఇది మొత్తం శారీ, ఇది బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ ఇచ్చారు. తర్వాత బిగ్ పింక్ బార్డర్ ఇచ్చారు. ఇది బార్డర్ ఎలా ఉంటుందో మనకి బ్లౌజ్ పళ్ళు అలాగే ఉంటుంది అనమాట. అయితే బ్లౌజ్ ప్లెయిన్ గా వస్తుంది, పళ్ళు మాత్రం రిచ్ లుక్ గా వస్తుంది. ఇది చూడండి, yellow colour, yellow and red combination. ఇది బాడీకి వస్తుంది. ఇది చూడండి, పెళ్లి కూతుర్లా కట్టుకోవడానికి సూపర్ గా ఉంటుంది, చాలా బాగుంది శారీ. వైట్ అండ్ పింక్, ఇది మొత్తం బాడీకి వస్తుంది. ఇది పింక్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా పింకే వస్తుంది. ఇందులో కలర్స్ ఇవన్నీ ఒకసారి చూసేయండి.
ఇక్కడ ప- పట్టు శారీస్ కేజీ సేల్ లో ఉన్నాయండి. Fifteen hundred, twenty three hundred, twenty seven hundred చాలా సూపర్ గా ఉన్నాయి. Fifteen hundred, two thousand three hundred, two thousand seven hundred లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టు శారీస్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయి. సూపర్ గా ఉన్నాయి. జనాలు చూడండి అసలు ఎంత మంది ఉన్నారో అసలు పట్టు. ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి చూడండి. ఇవి బాక్సెస్ శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో కూడా క్వాలిటీస్ చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఎంత బాగున్నాయో అసలుకి. అన్ని చూపిస్తాను మీకు చూడండి. చూడండి, మనకు థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే చాలా బాగున్నాయి కదా శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయి చూడండి ఈ శారీస్. ఇంకొక మంచి బ్రైట్ కలర్ చూపిస్తాను చూడండి. ఎంత బాగున్నాయో ఒక్కొక్క శారీ అలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇవైతే గ్రాండ్ లుక్ వస్తుందండి. టీనేజ్ అమ్మాయిలు కట్టుకుంటే చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. ఇది నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు చూడండి. బనారస్ శారీ సూపర్ గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. నేను మా అమ్మాయికి వేసి చూపిస్తాను చూడండి. రా అమ్మాయి, ఇదిగోండి ఎంత బాగుంది అసలు. చాలా తక్కువ. ఈ బోనాల పండుగ కానీ కట్టుకున్నామంటే చాలా బాగుంటదండి. చాలా సూపర్ గా ఉంటది. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటది. అంటే పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. చూపిస్తాను నేను పళ్ళు కూడా. ఇదిగోండి పళ్ళు. ఇది బ్లౌజ్ ప్లెయిన్ గా వచ్చింది. ప్లెయిన్ గా చూడండి, ప్లెయిన్ గా వచ్చింది. చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు. చాలా బాగుంది ఈ saree. Only fourteen ninety five rupees. ఇది కొత్తది శారీస్ థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి చూడండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఈ గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట ఈ శారీస్ కన్నీ. చెక్స్ ఉన్నాయి చూడండి, మంచి సన్నని చెక్స్ వస్తాయి. లైట్ బ్లూ కలర్ కి డార్క్ బ్లూ కలర్ తో బార్డర్ ఇచ్చారు. ఆ, ఒక్కసారి ఇలా నేను చూపిస్తాను. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా ఇదే వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంటుంది. మంచి లుక్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇందులో ఆ, ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. ఇందులోనే ఇంకా మెరూన్ కూడా ఉంది. మెరూన్ చూడండి, మెరూన్ ఇది. ఓ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి చాలా ఉమ్, బాగున్నాయి శారీస్. లైట్ వెయిట్ శారీస్, సింపుల్ గా వేర్ చేసుకోవచ్చు అనమాట. మనం పొద్దున్న కట్టుకున్నామంటే సాయంత్రం వరకు కూడా ఉండొచ్చు. చాలా బాగుంది. ఇంకా లోపల చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. అలాగే ఇవి కూడా చూడండి, ఈ శారీస్ కూడా చాలా బాగుంది. శారీ లైట్ కలర్ మీద డార్క్ బార్డర్ ఇచ్చారు.
చూడండి, చాలా బాగుంది అసలు, ఎంత బాగుంది, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. మంచిగా మనము పెళ్ళిళ్ళ తర్వాత చీరలు కట్టుకుంటాం కదా, పట్టు చీరలు ఇప్పేసి అప్పుడు కట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది, జార్జెట్ లో ఉంది. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల వస్తుందంటే చాలా బాగున్నాయి కదండి. మీరు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. నేను ఇవన్నీ చూపిస్తున్నానంటే మీరు తీసుకోమని కాదు, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనేసి నేను చూపిస్తున్నాను అంతే.
చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. నేను ఫస్ట్ పార్ట్ పెట్టినప్పుడు చాలా మంది అడిగారు చాలా బాగున్నాయి శారీస్ అని చెప్పారండి.
జనాలండి, జనాలండి,
ఇప్పుడు సెకండ్ పార్ట్ లో కూడా చూపించినాయి చాలా బాగున్నాయి కదా. ఇక్కడ R.S. brothers లో super Ashadam K G sales మాత్రం సూపర్ గా నడుస్తున్నాయండి.
జనాలు
శారీస్ మాత్రం చాలా బాగున్నాయి అన్ని. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
డబ్బులు ఉండాలి.
Bye bye.